నమస్కారం. BODHI BECKONS అని ఒక శీర్షిక ప్రతిరోజు ఒక సుభాషితం ఇస్తూ ఉంటారు, లేదా ఒక పెద్ద ఎవరైనా మంచి వక్తలు మాట్లాడిన మాటలు చెప్తారు, లేదా రాజుగారు డివిఎస్ రాజుగారు ఆయనే కొన్ని అంశాల మీద మాట్లాడుతూ ఉంటారు. బుధవారం శనివారాల్లో ఆయన శ్రీమద్ భగవద్గీత సందేశం అని స్వామి రంగనాథానంద మహారాజ్ రామకృష్ణ మిషన్ అధ్యక్షులు వారు చేసినటువంటి భగవద్గీత మీద చేసిన ఉపన్యాసాలు ఇంగ్లీష్లో చేస్తే అవి తెలుగులో వచ్చిన దాన్ని బుధవారం నాడు శనివారం నాడు ఉదయం ఆరు గంటలప్పుడు అవి ఆయన చదువుతూ ఉండడం జరుగుతుంది. అందులో ఇప్పుడు ప్రస్తుతం సాంఖ్యయోగంలో ఉన్నారు. ఒకనాడు నేను ఆ సాంఖ్యయోగంలో ఆయన చదువుతుండేటువంటి ఆ చాప్టర్ చదివి విన్నాను. అందులో ముఖ్యంగా ముప్పై ఏడో శ్లోకం, హతోవా ప్రాప్స ప్రాప్స్యసే స్వర్గం జీత్వావా భోజ్యసే అని తస్మాత్ ఉచ్చిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయ అని ఆ శ్లోకాన్ని ఆయన చదివారు. రంగనాథ స్వామి ఏం చెప్పారో అదే యథాతథంగానే ఆయన చదువుతారు ఆ పుస్తకంలో ఉన్న రీతిగానే. అందులో ఎంత చక్కగా ఉంటుందంటే రంగనాథ స్వామి వారి కామెంటరీ చాలా బాగుంటుంది. హతోవా ప్రాస్యే స్వర్గం, నీవు ఒకవేళ యుద్ధంలో మరణించేటట్టయితే స్వర్గాన్ని పొందుతావు, లేదు అనేటట్టయితే మంచి వీరుడిగా గుర్తింపు పొందుతావు అని చెప్పేసి చెప్పినటువంటి దానిలో దాని స్పిరిట్ ఏమిటి అని అంటే రంగనాథ స్వామి వారు చెప్తారు, యువత ముఖ్యంగా ఇవాళ అవసరం ఏమిటి అని అంటే ఇక్కడి నుంచి చేయవలసినటువంటి పనికి డైరెక్షన్ ఇచ్చాడు కృష్ణ పరమాత్మ అర్జునుడికి. ఇక మీద నువ్వు చేయవలసిన పని ఇది, చేస్తే యుద్ధం చేస్తావు, యుద్ధం చేస్తే వీరుడిగా చనిపోతే అదొక పేరు, లేదు అంటే శాశ్వతంగా నీకు యుద్ధంలో బాగా వీరత్వాన్ని చూపించావు అనే పేరైనా ఉంటుంది అని చెప్పుకుని వస్తూ యువత ఎలా ఉండాలి ఇవాళ అనేటువంటి దానికి రంగనాథ స్వామి వారు ఒక విషయం చెప్తారు. ఏమిటనంటే మీరు చుట్టూ ఉన్న వాతావరణాన్ని నిన్ను దక్షత కలిగిన వానిగా తీర్చిదిద్దుతుంది. అది తీర్చిదిద్దడం అనేటువంటి దానంతట అది వచ్చేది, మీరు దానికోసం కృషి చేయాలి అనేటువంటి అంశం చెప్తూ ఆయన చక్కగా ఒక విషయం ఏంటంటే మీరు సాధన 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 చేస్తూ ఉంటేనా అని, ఉద్యమేవవి హిద్యంతి ఉద్యమేవ హి సిద్ధ్యంతి అని ఉండేటువంటి హితోపదేశం శ్లోకం ఆయన ప్రస్తావిస్తారు. అది ప్రస్తావించేటప్పుడు నాకు చక్కని శుభ హితోపదేశంలో ఉద్యమే నైవ సిద్ధ్యంతి అనేటువంటి శ్లోకానికి చక్కని వివరణ ఎవరో డాక్టర్ ఓవిఎల్ఎన్ మూర్తి గారట, ఆయన ఎల ఎసిల్ ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో పనిచేసి రిటైర్ అయిపోయారట. ఆయన చెప్పినటువంటి చక్కని విషయం మీతో ప్రస్తావిస్తాను. ఏమిటి చెప్తారంటే, ఉద్యమేన ఏవ సిద్ధ్యంతి కార్యాణి నా మనోరథై నహి సుప్తస్య సింహస్య ప్రవిశంతి ముఖే మృగా. ప్రతిపదార్థం, ఉద్యమేన కృషి చేత, ఏవ మాత్రమే, సిద్ధ్యంతి సిద్ధించును, కార్యాణి కార్యములు, నా మనోరథై మనోభ మనోభీష్టం వల్ల మాత్రం కాదు. మృగా మృగములు లేదా అడవి జంతువులు, సుప్తస్య నిద్రించుచున్న లేదా విశ్రమిస్తున్న, సింహస్య సింహం యొక్క, ముఖే ముఖం నందు, నహి ప్రవిశంతి ప్రవేశించవు. అంటే సింహానికి అక్కడ కూర్చుంటే తనంత తానుగా ఒక జంతువు వెళ్ళి నన్ను తిని అని చెప్పి వెళ్ళదు. కృషి ఉండాలి, సింహం ప్రయత్నించాలి పట్టడానికి. అలాగే కృషి చేతే ఏదైనా కార్యం సిద్ధిస్తుంది అని చెప్పడంలో అద్భుతమైనటువంటి విశ్ విశ్లేషణ చేశాడు ఆయన. The great task can be accomplished. ఏవైనా ఉన్నతమైన కార్యాలు, గొప్ప కార్యాలు సిద్ధించాలి అంటే they can be achieved only with proper industry. ఇదండి అసలు విషయం. పరిశ్రమ, పరిశ్రమ, నిత్యం పరిశ్రమ. It calls for great tenacity of purpose with strong will and determination. మనకు ఉండేటువంటి ఉద్దేశం, సాధన, ఆ దిశలో మనం ఎంతవరకు సాధిస్తున్నాం. ఐఏఎస్ అవ్వాలి సాధన, ఇంజనీర్ అవ్వాలి సాధన, ఐఐటి రావాలి సాధన. అలాంటిది అయితే నేను రాజకీయాల దాకా నేను అది చెప్పడానికి చాలా ప్రయత్నం చేయలేను, ఆ ధైర్యం చేయలేను అని ఆయన చెప్పినటువంటిది మాత్రం the task cannot be done or fulfilled with mere wishful thinking. ఇంట్లో కూర్చుని నేను ఐఏఎస్ అయిపోతాను అంటూ కూర్చుంటే అవ్వదు. Even the mighty lion who is supposed to be the king of jungle, రాజు, సింహం అడవికి రాజు అయినా has to hunt to gratify the hunger. నేను కూర్చున్నాను, ఒరే ఎవరైనా తెచ్చిచ్చేయండి ఆహారం అంటే అవదు. అది దానంతట తాను ప్రయత్నం చేయాలి. When he is hungry, just because the lion is king of the jungle, the animals never themselves enter lion's mouth అని ఈ శ్లోకం అర్థం. అంటే కృష్ణుడు నీ అంతటి నువ్వు ఇలా కూర్చునేటట్టయితే, ఈ వేదాంతం నువ్వు నేను మాట్లాడుకుంటూ కూర్చునేటట్టయితే యుద్ధంలో నువ్వు జయం లేదు. కార్యదీక్ష, ఏదైనా ఒక కార్యం పట్టుకున్నాను చెయ్యాలి అనుకుంటే, ముఖ్యంగా యువతకి ఈ విషయం, యువతకే కాదండి ఎవరికైనాను. ఇప్పుడు మా కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు. ఆ పెద్దవాళ్ళు ఏదో కార్యం ఇక్కడ ఈ ఊర్లో ఒక ఆలయం కట్టాలనుకుంటున్నాం, లేదా గ్రంథాలయం స్థాపించాలనుకుంటున్నాం అంటే అక్కడ వాళ్ళు నలుగురు పెద్దవాళ్ళు నలుగురు కూర్చుని ఒక అరుగు మీద కూర్చుని అనుకుంటున్నాం అనుకుంటున్నాం అంటే అవ్వదు. ఆ పెద్దవాళ్ళు బయలుదేరి ఊళ్ళో బయలుదేరి గ్రంథాలయం యొక్క అవసరం ఇది అని చెప్పి దాన్ని మనం పిల్లలందరూ ఇక మీద కాంపిటేటివ్ పరీక్షలకు వెళ్ళాలి, వాళ్ళకి కావాల్సిన పుస్తకాలన్నీ గ్రంథాలయంలో మనం పెట్టాలి, అందుచేత మనం అందరం కృషి చేయాలి అని చేస్తే కానీ అవ్వదు. ఆ విధంగా ఈ సంస్థ ఇదైతే ఇంతకీ ఈయన చెప్పింది ఏంటంటే, రంగనాథ మహారాజు ఎప్పుడూ భగవద్గీతలో హితోపదేశంలో శ్లోకం కంపల్సరీగా ముఖ్యంగా ఎక్కడ అవసరమైతే అక్కడ హితోపదేశంలో శ్లోకాలు ప్రవేశపెట్టి మాట్లాడేవారు. ఈ శ్లోకం సంస్కృత భాషలో హితోపదేశంలో నారాయణ పండితుడు అనేటువంటి ఆయన రచించాడు. ఇది ఎవరు చెప్తున్నారు? ఓవిఎల్ఎన్ గారు అని చెప్పాను మీకు. ఓవిఎల్ఎన్ ఓవిఎల్ఎన్ మూర్తి గారు అనే ఆయన ఈ చక్కని వ్యాఖ్యానం చేశారని చెప్తున్నారు. ఆయన ఏం చెప్పాడంటే, ఉద్యమము అనగా కృషి లేక పరిశ్రమము. ఏదైనా మంచి కార్యాన్ని సంకల్పించినప్పుడు, తలపెట్టినప్పుడు ఆ ప్రారంభించడానికి ముందస్తుగా దృఢ సంకల్పం ఉండాలి, కొనసాగించడానికి కృషి ఉండాలి. కార్యసాఫల్యతకు కృషి లేదా పరిశ్రమ అత్యంత అవసరమే కాక కీలకము కూడా. ఆ కార్యసాధనని ఒక ఉద్యమ స్ఫూర్తితో తీసుకోవాలి. తలపెట్టిన కార్యాన్ని పూర్తి చేయడానికి పట్టుదల మరియు ధైర్యం ఉండాలి. కార్యసాఫల్యతకై చేసే ప్రయత్నంలో ఎదురయ్యే అపజయాలను ఎదుర్కోవడానికి గుండెదిటువు కావాలి. అట్టి కార్యసాధనకి కృషి చేయడం పట్టుదలతో పాటు స్థిరచిత్తము, దృఢ సంకల్పము, ఏకాగ్రత ఏకాగ్రత గమ్యం చేరడానికి తగినంత ఓర్పు అవసరం. అప్పుడే లక్ష్య సాధన దిశగా మనం పయనించగలుగుతాం. ఈ విధమైన ఉద్యమంతోనే కార్యములు సిద్ధించును. అంతేకాని కేవలంగా మనసులో కోరికలు ఉన్నంత మాత్రాన, నలుగురు కూర్చుని మాట్లాడుకుంటున్న మాత్రాన అవి నెరవేరవు. అరణ్యమంతటికీ రాజైన సింహం కూడా ఆకలి తీర్చుకోవటానికి వేటాడవలసిందే. దీనికి ఇంకో చక్కని ఉదాహరణ అని చెప్తారు. అందుకే ఇది నేను మీతో ప్రస్తావిస్తున్నాను. మూర్తి గారు ఈ శ్లోకానికి ఎంత చక్కని ఉదాహరణ ఒకటి తీసుకొచ్చారో చెప్తున్నాను. రామకార్యార్థమే సీతాదేవిని వెదుకుటికై బయలుదేరిన హనుమంతుడు ఎంతో కృషి, పట్టుదల, కార్యదీక్షతో వ్యవహరించుట వలనే కార్యసాఫల్యతకి కైవసం చేసుకోగలిగాడు. దుస్తరమైన నూరు యోజనముల వారధిని అవలీలగా దాటగలిగాడు. మార్గమధ్యమున ఎదురైనటువంటి అనేక క్లిష్టమైన సమస్యల్ని అవలీలగా అధిగమ అధిగమించగలిగాడు. అడ్డుగా నిలిచిన మైనాక పర్వతం యొక్క అడ్డుకు తొలగించుకోవడం, ఛాయాగ్రహి అయిన సింహిక వారి నుండి తప్పించుకోవడం, అసలు ఎప్పుడూ చూడని సీతా అమ్మవారిని కనుక్కోవటం, లంకలో తనకు ఎదురొచ్చిన రాక్షసులందరినీ వధించటం, రావణాసురుని కలుసుకొని కలుసుకొని అతనికి తగిన బుద్ధి చెప్పడం, తిరిగి వచ్చి లంకని కాల్చడం, తిరిగి వచ్చి సీతమ్మ జాడ కనుక్కొని విషయాన్ని శ్రీరామునికి చెప్పడం, ఇవన్నీ కార్యదీక్ష, స్వశక్తి, స్వయం కృషి వల్ల మాత్రమే సాధ్యమైన విషయాలు. పరమేశ్వరాంశతో పుట్టిన మహానుభావుడైన ఆయన ప్రయత్నం లేనిదే కార్యసాఫల్యత లేదు అని నిరూపించాడు. ఇటువంటి చక్కని వ్యాఖ్యానం మీతో పంచుకోవడానికి నాకు చాలా ఉత్సాహం అనిపించి పంచుకున్నాను.